నెల్లూరు నగరంలోని టౌన్‌హాల్లో డిసెంబర్ 8వ తేదీ నుండి 14వ తేదీ వరకు సాయంత్రం 6 గంటల నుండి 8:30 వరకు శ్రీ దత్త జయంతి ఉత్సవాలు జరుగుతాయని శ్రీ సాయి భరద్వాజ సత్సంగ బృందం సభ్యులు శ్రీనివాసులు, రామకృష్ణ, తేజేష్ తెలియజేశారు. ఈ మేరకు నెల్లూరు నగరంలోని జర్నలిస్టు భవన్లో వారు మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. 8వ తేదీ సాయంత్రం దత్తసాయి మందిరం గాంధీబొమ్మ దగ్గర నుండి ఊరేగింపుగా బయలుదేరి నెల్లూరు టౌన్‌హాల్లో వేదిక వద్దకు చేరుకుంటామని తెలిపారు. దత్తసాయి మంత్రం కమిటీ వారి సహకారంతో శ్రీ సాయి భరద్వాజ సత్సంగం వారు కలిసి 12 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని చెప్పారు. శ్రీ సాయి దత్త భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీ సాయి భరద్వాజ సత్సంగ బృందం కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీ గురుదత్త, జై గురుదత్త.
జయ
శ్రీ దత్త జయంతి ఉత్సవాలు 8వ తేదీ ఆదివారం నుండి ప్రారంభమై 14వ తేదీ వరకు ఉత్సవాలు జరుగును. 14వ తేదీ దత్త జయంతి సందర్భంగా
దత్తాత్రేయ అవతారంలో మొదటి
దత్తాత్రేయ అవతారమైన మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభుడు, రెండవ అవతారం నృసింహ సరస్వతి స్వామివారి చరిత్ర.
శ్రీవల్లభ.
12వ సంవత్సరంలో కపిలవాయి అచ్యుతరామారావు గారు ఖమ్మం జిల్లా తెలంగాణ నుంచి వస్తారు. శ్రీ గురు చరిత్రని ప్రవచన రూపంలో 8వ తేదీ నుంచి 14వ తేదీ వరకు తెలియజేస్తారు. 8వ తేదీ సాయంత్రం దత్తసాయి మందిరం నుంచి గాంధీ బొమ్మ దగ్గర నుండి మహాత్ముల పాదుకల రూపంలో కంచి చంద్రశేఖర స్వామి సరస్వతి, శ్రీ కంచి చంద్రశేఖర సరస్వతి స్వామి వారి పాదుకలు, శ్రీ భరద్వాజ స్వామి వారి పాదుకలు, నాంపల్లి బాబా వారి పాదుకలు, శ్రీ వెంకయ్య స్వామి వారి వస్త్రము ఈ దత్తసాయి మందిరం నుంచి ఊరేగింపుగా టౌన్ హాల్ నుంచి టౌన్ హాల్కి చేరుతాయి. టౌన్ హాల్ నుంచి ఉత్సవాలు ప్రారంభమగును. సాయంత్రం ప్రతిరోజు 6 గంటల నుంచి 8:30 వరకు జరుగుతాయి. దత్తసాయి కమిటీ వారు సహకారంతో మరియు శ్రీ సాయి భరద్వాజ సత్సంగ వారు కలిసి 12 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. కావున దత్త జయంతి ఉత్సవాలలో పాల్గొని మహాత్ముల కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరడమైనది. ఇట్లు సాయి భరద్వాజ సత్సంగం బృందం, నెల్లూరు. Phone number 9948048415. Shri Gurudatta, జై గురుదత్త.
జయ గురుదత్త.
శ్రీ గురు దత్త. శ్రీ దత్తసాయి జయంతి సందర్భంగా 14వ తారీఖు దత్త జయంతి సందర్భంగా శ్రీ దత్తాత్రేయ అవతారంలోని మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభుడు, రెండవ అవతారం శ్రీ నృసింహ సరస్వతి స్వామివారి చరిత్ర 12వ సంవత్సరంలో కపిలవాయి అచ్యుత రామారావు గారు ఖమ్మం జిల్లా నుంచి తెలంగాణ నుంచి శ్రీ గురు చరిత్రను ప్రవచన రూపంలో 8వ తారీఖు నుండి 14వ తారీఖు వరకు తెలియజేస్తారు. 8వ తారీఖు సాయంత్రం దత్తసాయి మందిరం నుంచి గాంధీ బొమ్మ దత్తసాయి మందిరం నుంచి మహాత్ముల పాదుకల రూపంలో కంచి.
నా పేరు లక్ష్మీ శ్రీనివాస్. శ్రీ గురుదత్త జై గురుదత్త. రేపు 14వ తేదీ నుంచి దత్త జయంతి ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. మొదటి అవతారమైన శ్రీపాద శ్రీవల్లభుడి అవతారం, రెండో అవతారమైన నృసింహ సరస్వతి వారి అవతారం. చరిత్ర 12వ సంవత్సరం కపిలవాయి అచ్యుతరామయ్య గారి ఆధ్వర్యంలో ఆయన ఖమ్మం జిల్లా తెలంగాణ నుంచి వస్తున్నారు. ఆయన వచ్చి ఈ ప్రవచనాల రూపంలో మనకి చెప్తారు టౌన్ హాల్ నందు. ఈ కార్యక్రమం గాంధీ బొమ్మ దత్తసాయి మందిరం నుంచి మహాత్ముల పాదుకులు శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి వారి పాదుకులు, భరద్వాజ్ మహారాజు గారి పాదుకులు, నాంపల్లి బాబా వారి పాదుకులు, తర్వాత వెంకయ్య స్వామి వారి వస్త్రం దుప్పటి రూపంలో టౌన్ హాల్ గాంధీ బొమ్మ దగ్గర దత్తసాయి మందిరం నుంచి ఊరేగింపు రూపంలో టౌన్ హాల్కి చేరుకుంటాయి. అక్కడ నుంచి సాయంత్రం 6 గంటలకి ఆ రోజు 8వ తేదీ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. దత్తసాయి 8వ తేదీ నుంచి 14వ తేదీ వరకు ఈ ప్రవచన రూపంలో 12 సంవత్సరాల ప్రవచన రూపంలో జరుగుతుంది. దత్తసాయి మందిరం వారి కమిటీ ఆధ్వర్యంలోని శ్రీ సాయి భరద్వాజ సంఘం వారి ఆధ్వర్యంలోని ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి అందరూ వచ్చి ఈ కార్యక్రమాలు వేయించేసి మహాత్ముల యొక్క కృపకు పాత్రలు కావాలంగా చేస్తున్నాం. ఇట్లు శ్రీ సాయి భరద్వాజ సంఘం నెల్లూరు కమిటీ వారు.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.